నమస్తే, welcome to D M P news. అన్ని మతాలను సమానంగా గౌరవించే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఐక్యతను కాపాడుతూ రాష్ట్ర అభివృద్ధితో పాటు అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉండి పనిచేస్తుందని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన శనివారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వంచే అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి సతీమణి కాంతాకుమారి, అదనపు కలెక్టర్ బిఎస్ లత, నియోజకవర్గ పరిధిలోని పాస్టర్లు, ఇతర ఉన్నతాధికారులు మరియు క్రైస్తవ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
క్రిస్మస్ మా అయ్యగారుల వేదిక పైన అయ్యగారులకు, ముందు కూర్చున్నటువంటి అయ్యగారులు కానీ, మా క్రైస్తవ సోదరులు కానీ, సోదరిమణులు కానీ, మా ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి తరఫున ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ క్రైస్తవులకు సంబంధించిన విషయంలో కూడా శాసనసభలో మొదటిసారి ముఖ్యమంత్రి గారి అవకాశం ఇచ్చినప్పుడు నేను మాట్లాడినాను. నేను మొదటి వ్యక్తిని, ఇంటి పెద్దగా నా బాధ్యత. ఎందుకంటే దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు, ఊహించిన స్థాయిలో దేవుడు నన్ను కూర్చుండబెట్టాడు. అన్ని వర్గాలకు అందరికీ మంచి చేసే విధంగా నేను ముందుకెళ్తే నా తమ్ముళ్ళు, నా బ్రదర్స్, నా అన్నలు కూడా, నా తమ్ముళ్ళు కూడా, నా కుటుంబం కూడా ముందుకు వస్తుంది. కాబట్టి ఈరోజు గొప్ప కార్యక్రమం లోపల ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా చర్చ అయ్యగారులందరికీ కూడా నేను మంత్రిగా నేను మనవి చేస్తున్నాను. ప్రభుత్వం మీ మీ వెంబడి ఉంది. ప్రభుత్వం ఏ రోజు కూడా, ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్పగా ఆలోచన చేయలేదు. ఈరోజు ధర్మపురి నియోజకవర్గ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి మా క్రైస్తవ సోదరుల కుటుంబాల గురించి, మా క్రైస్తవ సోదరుల గురించి జిల్లాకు సంబంధించినటువంటి ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో సుమారు ఒక యాభై చర్చిలను జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా జిల్లాకు సంబంధించినటువంటి ఈ యొక్క మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంటారు. వారు మా మీతో ప్రేయర్ చేయించుకొని కొంచెం ధైర్యాన్ని తోని వారి కుటుంబానికి ముందుకు జీవనోపాధి వెళ్తున్న సందర్భంలో పట్ల మా ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా ఉన్నాను. మొన్న ఒక నెల రోజు రెండు నెలల వరకు ఈ యొక్క శాఖ నా దగ్గరే ఉండేది. నేను ఈ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మొదటిసారి హైదరాబాద్లో ఉన్నటువంటి చర్చ్ అయ్యగారులందరినీ కూడా మిషన్స్ కానీ ఇండిపెండెంట్ చర్చెస్ కానీ అయ్యగారుల నుంచి సుమారు చాలామంది అయ్యగారులతో మాట్లాడినాను. అయ్యగారు ఒక రెండు విషయాలు చెప్పినారు. ఇప్పుడు వచ్చినప్పుడు మా అడిషనల్ జేసీ గారు కూడా చెప్పినారు. ఏదైతే ఒకటేమో క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించిన బీసీసీ సర్టిఫికేట్ ఏదైతే మా క్రైస్తవ సోదరులకు ఉన్నదో వాళ్ళందరినీ కూడా షెడ్యూల్ క్యాస్ట్ వర్గాల లోపల గుర్తించే విధంగా ప్రభుత్వం దా విధంగా ముందుకు పోవాలని ఒక ప్రతిపాదన. ఇంకోటి, ఆ గ్రామాల లోపల ఆ మండలాల లోపల ఏదైతే మనం చనిపోయిన తర్వాత శ్మశాన వాటిక స్థలాలు కేటాయించాలని చెప్పి హైదరాబాద్లో అడగడం జరిగింది.